యెహెజ్కేలు పదిహేడు అధ్యాయం పదకొండు నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. మరియు అంటే ఇంకొక రీతిగా దేవుని యొక్క వాక్కు బయలుదేరింది. తిరుగుబాటు చేయ వీరితో ఇట్లా. ఎవరి విషయమై ఏ దేవుడు చెప్తున్నాడంటే తిరుగుబాటు చేయ వీరితో ఇట్లా. ఈ మాటల భావం మీకు మీకు తెలియదా? ఇదిగో బబులోను రాజు యెరూషలేమునకు వచ్చి దాని రాజును దాని అధిపతులను పట్టుకొని తన యొద్ద నుండుటకై బబులోను పురమునకు వానిని వారిని తీసుకొని పోయెను. ప్రవక్త ఎప్పుడు కూడా పాస్ట్ టెన్స్లో రాస్తాడనమాట. దేవుడు అంటే ఆ జరిగిపోయినట్టే అనమాట. జరగవలసిందిగా అయినప్పటికీ కూడా ఏమైంది, జరిగిపోయినట్టుగానే ఇంకా నిశ్చయం అనమాట. దేవుడు చెప్పాడంటే ఇంక తిరిగి అనేది లేదు. అది ఎప్పుడైనా సరే పాస్ట్ కానీ ప్రజెంట్ కానీ ఫ్యూచర్ కానీ ఏది మనకి జరిగిపోయినట్టే. దానికి ఆనవాళ్ళు చూడండి. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు చదవండి త్వరగా.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను.
పుట్టిన పుట్టింది అప్పుడు ఎప్పుడు పుట్టింది? నాలుగు వందల సంవత్సరాల తర్వాత. యెషయా ప్రవక్త క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల ముందు ప్రవచించిన వాక్యం ఏమని చెప్పాడు? మనకు శిశువు పుట్టాను. చాలామంది తెలియక కొంతమంది బోధకులు ఏం చేస్తారంటే దీన్ని ఏదో వక్రీకరించి వేరే రీతిగా చెప్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రవచనం ఏ టెన్స్లో ఉంటుంది? పాస్ట్ టెన్స్లో ఉంటుంది. జరిగిపోయినంటే జరిగి తీరుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ చూడండి ఏ ఏ విషయంలో ఏం జరిగింది. తిరుగుబాటు చేయ వీరితో ఎట్లనము, ఈ మాటల భావం మీకు తెలియదా? ఇదిగో బబులోను బబులోను రాజు యెరూషలేమునకు వచ్చి దాని రాజును దాని అధిపతులను పట్టుకొని తన యొద్ద నుండి ఉండుటకై బబులోను తీసుకుని పోయాను.
నుండుటకై బబులోను పురమునకు వారిని తీసుకొని పోయెను.
చూడండి రెండవ రాజులు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. రెండవ రాజులు మరియు ఏ రాజు అండి?
మరియు బబులోను రాజు బబులోను రాజు
ఇక్కడేం రాసింది? ఎస్కే బబులోను రాజు వచ్చి ఏం చేస్తాడు?
బబులోను రాజు
బబులోను రాజు
అతని పినతండ్రి అయిన మత్తన్యాకు సిద్కియాను మారుపేరు పెట్టి అతని స్థానమందు రాజుగా నియమించెను.
చూసారా, సిద్కియాకి ఏం పేరు మారు పేరు పెట్టి ఆ రాజుగా నియమించాను.
సిద్కియా ఏలనారంభించినప్పుడు ఇరవై సంవత్సరముల వాడు. అతడు యెరూషలేమునందు పదకొండు సంవత్సరములు ఏలెను.
ఏలను
అతని తల్లి లిబ్నా ఊరి వాడైన యిర్మీయా యొక్క కుమార్తెయగు హమూటలు. యెహో
పదిహేనవ వచనం.
చదువు.
హమూటలు యెహోయాకీము యొక్క చర్య అంతటి చొప్పున సిద్కియా యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
యెహోవా దృష్టికి ఏ నడత నడిచను.
చెడు నడత.
తర్వాత
యూదా వారి మీదను యెరూషలేము వారి మీదను యెహోవా తెచ్చుకొనిన కోపమును బట్టి తన సముఖములో నుండి వారిని తోలివేయుటకై బబులోను రాజు మీద సిద్కియా తిరగబడెను.
చూసా? సరే, అదంతా శత్రువుని కఠినపరిచేది దేవుడే. ఎప్పుడైతే మనం దేవుని ఎదుట కఠినపరుచుకుంటామో మన హృదయాన్ని, దేవుని ఎరిగిన వారు సైతం ఆ రీతిగా చేసినప్పుడు ఏమవుతుంది? శత్రువు హృదయాన్ని కఠినం చేస్తాడు అన్నమాట. సో బబులోను రాజు వచ్చి వీరందరినీ కూడా చెరపట్టుకుపోయాడు. పదిహేను వచనం ఏమన్నా చదువు. పదిహేను
అతడు యెహోయాకీమును రా యెహోయాకీమును రాజు తల్లిని, రాజు భార్యలను, అతని పరివారమును, దేశంలోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకొని పోయెను.
తీసుకొని పోయాడు.
ఏడు వేల మంది పరాక్రమశాలులను, వెయ్యి మంది కంసాలి వారిని, కమ్మరి వారిని, యుద్ధమందు తేరిన శక్తిమంతులను అందరినీ బబులోను రాజు చెరపట్టి బబులోను పురమునకు తీసుకొని వచ్చెను.
తీసుకొని వచ్చింది. కాబట్టి ఆఖరికి ఎవరంటే సిద్కియా అన్నమాట. వీరు ఆ విధంగా తీసుకొని వెళ్ళాడు. ఎందుకు తీసుకుని వెళ్ళాడంట? పై ఇక్కడ మనం యెహెజ్కేలు పన్నెండవ వచనంలో ఏముంది? పదిహేడు, వీరితో ఇట్లా తిరుగుబాటు చేసేవారితో.
తిరుగుబాటు చేయు వీరితో ఇట్లనెను.
యేసుక్రీస్తు ప్రభునందు మనం తిరుగుబాటు చేయబ చేయటానికి పిలువబడలేదు, కానీ ఏం చేయాలి? విధేయులుగా ఉండాలి. దేవుని యొక్క నిబంధనకు, దేవుని యొక్క వాక్యానికి మనం, లేకపోతే క్రీస్తు యేసు వంటి మనసు మనం కలిగిన వారమే దేవునికి సంపూర్ణమైన విధేయత కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడైనా ఏ కోశానైనా కొంచెమైనా తిరుగుబాటు చేశాడా? దేవునికి తిరుగుబాటు చేశాడా? ఎవరికైనా తిరుగుబాటు చేశాడా? లేదు. అందరినీ కూడా సహనంతో ప్రేమతో ఓర్చుకుంటూ వచ్చాడు. ఈవెన్ సిలువ వేసిన వారిని కూడా వీరు ఏం చేస్తున్నారో ఎరగరు. సో మనం కూడా ఏం చేయాలంటే, అందుకనే ఎప్పుడు కూడా క్రీస్తు యేసు యొక్క స్వభావాన్ని మనం అర్థం చేసుకుని అటువంటి గుణగణాలు మనలో ఏర్పాటు చేసేలాగా మనము విధేయత చూపించాలి. ఎందుకంటే యేసు ప్రభు యొక్క రూపాన్ని ఏర్పరిచేది దేవుడే. ఎప్పుడైతే మనం విధేయత చూపిస్తామో, లేకపోతే మనం కోరుకోవాలి, ప్రభువా నీ రూపాన్ని నాలో ఏర్పరచుము, యేసు ప్రభు యొక్క రూపంలోనికి నన్ను మార్చుము అని ప్రార్థన చేయాలి. ఎవరికైనా ఇష్టమేనా? ఇష్టమా? ఇష్టమైతే ఏం చేయాలి? యేసు ప్రభు యొక్క రూపంలోనికి నన్ను మార్చమని చెప్పాలి. యేసు ప్రభు రూపంలోనికి మార్చబడే కొలది మనం దేవుని ఎదుట తిరుగుబాటు చేయము. తిరుగుబాటు చేస్తే వచ్చే నష్టాలు ఎటువంటివి చూశారు? ఇప్పుడు బబులోని యొక్క రాజులు ప్రధానులు, బబులోని కాదు ఎవరు, ఇస్రాయేల్ ఇస్రాయేల్ యొక్క యూదా వారి యొక్క రాజులు, ప్రధానులు, పెద్దలు వీరంతా కూడా సిద్కియా వీరందరూ కూడా ఏమయ్యారు? చెర చెరగను బబులోనికి చెరగు. చెరపోయిన తర్వాత వారికి ఫ్రీడమ్ ఉండదు. అధికారులుగా ఉండవలసింది, తలగా ఉండవలసింది ఇప్పుడు పరాయి రాజ్యంలోకి వెళ్ళిపోయి పదా పరాయి అధికారంలోకి వెళ్ళి, ఇంకో మాట తెలుసా, సిద్కియా యొక్క కళ్ళను కూడా పీకేస్తాడు. సిద్కియా కళ్ళను కూడా ఓడబెరుకుతారు. అటువంటి భయంకరమైన పరిస్థితి. ఇట్లా కళ్ళు ఓడబెరికిన వారిలో ఎవరు? దేవుని సేవకులైన వారికి మొదటిగా ఎవరు? సంసోను, తర్వాత ఈయన, ఇలాంటి. సో అటువంటి భయంకరమైన శాపగ్రస్తమైన పరిస్థితి ఎందుకు వస్తుంది? దేవునికి తిరుగుబాటు, లోకంతో కాంప్రమైజ్, రాజీ పడటం అట్లా ఉంది. యేసుక్రీస్తు ప్రభులో మనం అంతకుముందు మనం బబులోను వంటి వారము, అన్యజనులము, దుష్టులము, దుర్మార్గులము, అవిధేయులము, మోటువారము కదా. వీడు క్రీస్తు యేసులో ఏర్పరచుకుని మనల్ని ఏం చేశాడంటే సంపూర్ణంగా దేవునికి లోబడేటట్టుగా చేయాలి. ఎక్కడా కూడా మనం ఏం చేయకూడదు, అవిధేయులుగా ఉండకుండా ఉండాలన్నమాట. సో ఈ మాటల భావాన్ని మీకు తెలియ మాటల భావం మీకు తెలియదా? ఇదిగో బబులోను రాజు యెరూషలేమునకు వచ్చి దాని రాజును దాని అధిపతులను పట్టుకొని తన యొద్ద నుండికై బబులోను పురమునకు వారిని తీసుకుని పోయెను. మరియు అతడు రాజసంతతిలో ఒకని ఏర్పరిచి ఆ రాజ్యము క్షీణించి తిరుగుబాటు చేయక ఉండునట్లును తాను చేయించిన నిబంధనను ఆ రాజు గైకొనుట వలనను అది నిలిచి ఉండునట్లును అతనితో నిబంధన చేసి అతని చేత ప్రమాణం చేయించి దేశంలోని పరాక్రమవంతులను తీసుకొని పోయెను. ఈ బబులోను రాజా యెరూషలేములో తనకు అనుకూలంగా ఉండే రాజుని ఏం చేస్తాడంటే నియమిస్తాడు. నియమించి మిగిలిన అందరినీ కూడా ఎత్తుకుని పోతాడు. సో అలాగా అయితే అంతా కూడా అటువంటి బబులోను చెరలోకి వెళ్ళిపోయినప్పుడు బబులోను రాజుని లేకపోతే కోరేసు కోరేషు రాజుని దేవుడు లేవనెత్తి తిరిగి ఏం చేశాడంటే ఇస్రాయేల్ ప్రజల్ని తిరిగి యెరూషలేముకి పంపించడానికి ఎప్పుడు నెహెమ్యా దినాల్లో, ఎజ్రా దినాల్లో ఏర్పరచుకుంది. కోరేషు ఏం చేశాడంటే, కోరేషు నా సేవకుడు అంటాడు అన్నమాట. కోరేషు ద్వారా ఏమైంది? దేవుని ప్రజలు తిరిగి యెరూషలేముకు వెళ్ళటానికి, కూలిపోయిన యెరూషలేము గోడలు కట్టడానికి, కాలిపోయిన దేవాలయం యొక్క తలుపులు తిరిగి మరమ్మతు చేయటానికి కదా, ప్రజలందరికీ ఆ ధర్మశాస్త్రాన్ని తిరిగి పునరుద్ధరణ చేయటానికి, సేవా నియమాలని పాటించడానికి పంపిస్తారు. దేవుడికి అసాధ్యమైనది ఏది?
ప్రతి వారి హృదయము ఆయన చేతుల్లో ఉంటుంది. అయితే ఏంటంటే తిరుగుబాటు ఎందుకు చేయనిస్తాడంటే, దేవుడు బలవంతంగా నన్ను వెంబడించండి అని చెప్పడు. ప్రతి వారికి స్వేచ్ఛ అనేది ఇస్తాడు. అందుకనే మీ మనసు అనే నడుమును కట్టుకొనుడి అంటాడు పేతురు కూడా అంటాడు అనమాట. ఎప్పుడైతే తన మనసును తను కట్టుకోలేకపోయాడు, స్వాధీనం చేసుకోలేకపోయాడో, యేసు ప్రభు దగ్గర ప్రగల్భాలు పలికారు. ఎవరు పలికాడు? ఎవరు? పేతురు. నెరవేర్చగలిగాడు ఆయన్ని? ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మనసు ఆ ఆత్మ స్వాధీనంలోనికి వెళ్ళిన తర్వాత మనసు అప్పుడు నిలకడగా ఉన్నప్పుడు అప్పుడు చెప్తాడు. చూడండి, మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మొదటి పేతురు ఐదు ఎనిమిది.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
ఏ బుద్ధి కలిగి ఉండాలంట? ఎందుకు చెప్పాడు ఈ మాట?
నిబ్బరమైన బుద్ధి గల
ఆయనకి లేదు. ఎప్పుడొచ్చింది? తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడండి? మరి యేసు ప్రభు ఉండగా బాధ చేయగలిగాడా? యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశాడు? బాధ చేయడు. అందుకనే మనందరికీ కూడా ఏ బుద్ధి కావాలి ఇప్పుడు? నిబ్బరమైన బుద్ధి. కాబట్టి అనేక విషయాల్లో మనం తప్పిపోతూ ఉంటాం. కనుక దేవుని సేవించే విషయంలో, వాక్యాన్ని విషయం వినే విషయంలో, మందిరానికి వచ్చే విషయంలో, ఈ విషయాలన్నింటిలో కూడా కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం. కాబట్టి నిబ్బరమైన బుద్ధి మనకేం ఉండాలి. లేకపోతే ఏమవుతుందండి? తర్వాత చదవము మొదటి పేతురు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
అది మనలో నిలకడ లేకపోతే మన బలహీనతలను బట్టి సాతానుడు ఏం చేస్తాడు? మనల్ని మృంగివేసే అవకాశాలు ఉంటాయి. అందుకనే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆసక్తి ఉంది, ప్రభు అంటే ఇష్టం, భయం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అయితే పాటించే విషయంలో కొన్నిసార్లు భక్తి కలిగి తన క్రియలు చేసే విషయంలో మనం కొద్దిగా అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఉంటాం. ఉండకుండా ఏం చేయాలండి? శ్రద్ధ కలిగి నడుచుకోవాలి. తర్వాత తర్వాత చూడండి, పదిహేనవ వచనం చదవండి. పదిహేడు పది.
అయితే అయితే అతడు తనకు గుర్రములను గొప్ప సైన్యములనిచ్చి సహాయము చేయవలెనని అడుగుటకై ఐగుప్తు దేశమునకు రాయబారులను పంపి బబులోను రాజు మీద తిరుగుబాటు చేసెను. అతడు వర్ధిల్లునా? అట్టి క్రియలు చేసిన వాడు తప్పించుకొనునా? నిబంధనను భంగము చేసెను కనుక తప్పించుకొనడు.
కాబట్టి ఒక రాజును తప్పించుకోవటానికి ఇంకొక రాజు సహాయం కోరుకుంటే తప్పించుకోగలుగుతారండి? అది కాబట్టి మొట్ట మొట్టమొదటిగా దేవుడు అందుకనే ఏంటంటే నిబంధన చేస్తాడు ప్రతి వ్యక్తితో కూడా. నీవు ఇట్లా ఉంటే నేను సహాయము చేస్తాను. మనం కూడా లోకంలో అగ్రిమెంట్స్ చేసుకుంటాం. అలాగే కొన్నిసార్లు శత్రువులు కూడా అగ్రిమెంటు చేసుకుంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే దేవుడు మనకు తోడు లేనప్పుడు సాతాను మనల్ని ఈడ్చుకుపోవటానికి చాలా సులభం అన్నమాట. ఎప్పుడైతే దేవుడు ప్రభు మనకు తోడుగా ఉంటాడో అప్పుడు మనం ప్రభు హస్తాల్లో స్థిరంగా ఉంటాం. అయితే అందుకనే యేసు ప్రభు రక్తం ద్వారా మనతో నిబంధన చేశాడు. ఆ నిబంధనకి కట్టుబడి ఉన్నంతకాలం, ఆ యేసు ప్రభు యొక్క రక్తంలో రక్త నిబంధనలో నిలిచి ఉన్నంతకాలం వాడు మనల్ని ఎత్తుకెళ్ళాడు, మనల్ని చెరపట్టి తీసుకున్నాడు. కాబట్టి యేసు రక్తం ద్వారానే మనకు విజయం అనేది దొరుకుతుంది. పొరపాట్లు జరిగిన వెంటనే ఏం చేయాలి? మనం సరి చేసుకునేది నేర్చుకోవాలి. ఓకేనండి. తర్వాత పదిహేడవ వచనం చదవమ్మా.
యుద్ధము జరుగగా అనేక జనులను నిర్మూలము చేయవలెనని కల్దీయులు దిబ్బ దిబ్బలు వేసి బురుజులు కట్టిన సమయమున ఫరో ఎంత బలము ఫరో ఎంత బలము ఎంత సహనము కలిగి బయలుదేరినను
సమూహం
ఎంత సమూహము కలిగి బయలుదేరినను అతడు ఆ రాజునకు సహాయం ఎంత మాత్రము చేయజాలడు.
చేయజాలడు చేయ తన ప్రమాణము
తన ప్రమాణం నిర్లక్ష్య పెట్టి తాను చేసిన నిబంధనను భంగము చేసెను. తన చెయ్యి ఇచ్చిన ఇట్టి కార్యముల కార్యములను అతడు చేసెనే, అతడు ఎంత మాత్రము తప్పించుకొనడు.
తప్పించు. కాబట్టి ఎవరైనా సహాయం చేయగలుగుతారు అంటే ఎవరు కూడా సహాయం చేయలేరు. అంతకుముందు మనం యెషయా గ్రంథంలో కూడా చదువుకుందాం. చూడండి, ముప్పై ఒకటి మూడవ వచనం నుంచి చదవండి. యెషయా ముప్పై ఒకటి మూడు నుండి.
ఐగుప్తీయులు మనుషులే కాని దేవుడు కారు. ఐగుప్తీయుల గుర్రములు మాంసమయములే గాని ఆత్మ కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు.
చూసారా? కాబట్టి నేను శరీరం నేను ఆధారం చేసుకున్నప్పుడు, ఆస్పదం చేసుకున్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టిన వాడిని ఉంటున్నాను, దేవుణ్ణి ఆశ్రయించిన వాడిగా ఉండట్లేదు. కాబట్టి ఎంత బలమైన వారిని మనం ఆశ్రయించినప్పటికీ లోకంలో వారు దేవుడు ఒప్పుకోకపోతే, దేవుడు పర్మిషన్ ఇవ్వకపోతే ఎవరు కూడా సహాయం చేయలేరు. ఓడిపోతాం, పతనం అయిపోతాం, ఎంతో నష్టాన్ని నాశనాన్ని తెచ్చుకుంటాం. అందుకని పంతొమ్మిదో వచనం చదవండి.
ఇందుకు ప్రభు అయిన యెహోవా ఇలా
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అతడు నిర్లక్ష్యపెట్టిన ప్రమాణము నేను చేయించినది గదా, అతడు రద్దుపరచిన నిబంధన నేను చేసినదే గదా. నా జీవము తోడు ఆ దోష శిక్ష అతని తల మీదనే మోపుదును.
తర్వాత
అతని పట్టుకొనుటకై నేను వలనొగ్గి అతని చిక్కించుకొని బబులోను పురమునకు అతని తీసుకుని పోయి నా మీద అతడు చేసియున్న విశ్వాసఘాతకమును బట్టి అక్కడనే అతనితో వ్యాజ్యమాడుదును.
అక్కడనే అతనితో ఒకవేళ శత్రువుతో వాళ్ళు నిబంధన చేసుకున్నప్పటికీ ఆ నిబంధన కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే నేనే దాన్ని చేయించాను కాబట్టి, ఎందుకంటే అతను చిక్కుబడాలి. ఎందుకయ్యే ఇంత చేస్తున్నాడు అంటే విశ్వాసఘాతకమును బట్టి. విశ్వాసఘాతకం అంటే ఏంటి? దేవుని మీద ఆధారపడి దేవుని వెంబడించి దేవుని ఉద్దేశాలు నెరవేర్చేది బదులు ఏం చేస్తున్నాడు? శరీరానుసారమైన మనసు పెట్టుకుని ఎవరిని ఆశ్రయించాలి? వంశీనా, టైటస్నా, ఇంకొకరినా ఇంకొకరినా? మనసు ఎవరి మీదకి వెళ్ళాలి? దేవుడి మీదే నిలిచి ఉండాలి. అది ఎవరి మీదకి వెళుతుంది? మనుషుల మీదకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? అందుకనే చూడండి, ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం పదిహేడు ఐదు
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి చేసుకొనుచు. ఎవరండి శాపగ్రస్తుడు? నరులను తమ ఆధారముగా చేసుకుని తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. అందుకని ఎప్పుడు కూడా మన హృదయం ఎవరి మీద ఉండాలి? కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? ఇటు పారిపోతాం, ఇటు పా ఎవరి మీద? అందుకనే మీకు ఏ సమస్య వచ్చినా మాకు చెప్పండి అని వెంటనే అత్యవసర పరిస్థితి అయితే వెంటనే అందరినీ సమకూర్చి ప్రేయర్ చేయించటం, స్పెషల్ ప్రార్థన. అంటే తద్వారా ఎవరి వైపు తిరుగుతున్నాం మనం? మిమ్మల్ని అందరి సంఘం అంటే అందుకనే అనమాట. ఏదో మీ ఇష్టం వచ్చినట్టు కూర్చోవడం, వెళ్ళటం, చేసుకోవడం అట్లా కాదు. సో వాక్యానుసారంగా చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే మీరు ఇండివిజువల్గా పరిస్థితుల్ని ఫేస్ చేయలేరు ఏ ఒక్కరు కానీ. అందుకని ఏం చేయాలంటే మనం సమిష్టిగా ఏం చేయాలి? కలిసి మన హృదయాన్ని ప్రభు తట్టు తిప్పినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయము చేస్తాడు అన్నమాట. ఓకే, తర్వాత తర్వాత చదవమ్మ ఇరవై ఒకటో వచనం.
మరియు యెహోవానగు నేనే ఈ మాట సెలవిచ్చితినని మీరు తెలుసుకొనున్నట్లు అతని దండువారిలో తప్పించుకొని పారిపోయిన వారందరూ ఖడ్గము చేత కూలుదురు, శేషించిన వారు నలుదిక్కులా చెదరిపోవుదురు.
శేషించిన వారి నలుదిక్కుల శేషం చెదిరిపోతుంది. కొంతమంది తప్పించుకుని పారిపోయిన వారు ఖడ్గం చేత శత్రువు వదలడం. ఎందుకంటే ధర్మశాస్త్రంలో కూడా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా దేవుడు వారికి ఇచ్చాడు. శాపాన్ని ఆశీర్వా ఆశీర్వాదాన్ని పెట్టాడు. శాపం ఎప్పుడు వస్తుంది? దేవుని యొక్క ఆజ్ఞల్ని అతిక్రమించిన. ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది?
దేవుని ఆజ్ఞ
దేవునికి ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది? దీవెన ఎప్పుడు వస్తుంది?
దేవుని దేవుని ఆజ్ఞ.
విధేయత చూపించు, ఆజ్ఞల్ని పాటించు. మేలు అవిధేయత చూపిస్తే శాపం వస్తుంది. శాపం వస్తే ఏమవుతుంది? శత్రువు ఎదుట కూలిపోతారు, పారిపోతారు, చెదిరిపోతారు అని. అందుకని ఇప్పుడు విధేయులుగా ఉండి ప్రభు పక్షాన్ని మనం ఉండాలి. కాబట్టి దేవుని కృపను బట్టి మనం రక్షించాడు. మనం ఇశ్రాయేలు ప్రజల వలె మొండితనం కలిగి ఉండకూడదు. తర్వాత వారు ఏ స్వభావం కలిగి ఉన్నారు? పన్నెండవ వచనంలో తిరుగుబాటు తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు.
తిరుగుబాటు
అనేక సార్లు మోషే నాయకత్వంలో కూడా వారు తిరుగుబాటు చేశారు. అదంతా అంతెందుకు, ఆదాము హవ్వలు కూడా ఏం చేశారు? తిరుగు తిరుగుబాటు అంటే అర్థం ఏంటి? ఆజ్ఞను పట్టించుకో. ఏమైంది వాళ్ళ బుద్ధి ఏమైంది? ఏనుగుల్ని జంతువులన్నింటిని లెక్క పెట్టాడు. బుర్ర బాగానే పనిచేస్తుంది, కానీ ఇక్కడ ఎందుకు పని చేయలేదు? కనీసం తన భార్యను కంట్రోల్లో చేసుకోవాలి కదా. ముందే పొగిడేసి వదిలేశాడు అనమాట. ఆడవాళ్ళని పొగడాలంటారు లోకం, పొగడొద్దు. ఏం చేయాలండి? అందుకని ఆంటీ కూడా వీళ్ళందరూ కంప్లైంట్ చేస్తుంది నన్ను, నేను చేసింది బాగోదంటది. పొగిడితే ఏమవుతుంది? పొగిడితే ఏమవుతుంది? అట్లా. కాబట్టి ఊరికే చెప్పేది లేదు, కానీ నిజంగా నాకు నచ్చితే నచ్చిందని చెప్తాం, లేకపోతే అవునంటే అవును, కాదంటే మీ సంగతి కూడా అంతే. ఇప్పుడు వీళ్ళంతా ఈ super natural, super superficial, super న్యాచురల్గా సూపర్ఫిషియల్ పై పైన మెచ్చుకోవాలి, వంట చేశారని మెచ్చుకోవాలి. అర్థమైందండి? అదన్నీ అవసరం లేదా? రుచికరంగా మీరే చేయాలి, అది ఆరోగ్యకరంగా మీరే చేయాలి. ఎందుకంటే నా ఆరోగ్యం నేను కాపాడుకోవాలి కాబట్టి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే దాన్ని నేను తిన్నాను, ఓకేనా? కాబట్టి ఏదేమన్నప్పటికీ కూడా ఏం నేర్చుకుంటున్నాం మనం? మనలో ఏముండకూడదు? తిరుగుబాటు, తిరుగుబాటు ఉండకూడదు. సో కాబట్టి అది యేసు ప్రభు దానికి మనకు మాదిరిగా ఉన్నాడు. ఇంకా అనేక మంది భక్తులు మాదిరిగా ఉన్నారు. పౌలు అపోస్తలు అపోస్తలు కూడా మాదిరికరంగా ఉన్నారు. మొదట్లో వారు తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నప్పటికీ వారు స్వస్థ బుద్ధి వచ్చినప్పుడు, నిబ్బరమైన బుద్ధి వారు పొందినప్పుడు అప్పుడు ఏం చేశారు వాళ్ళు? మనం కూడా అందుకని ఏం చేయాలంటే అటువంటి బుద్ధి సంపాదించుకోవాలి. సో ఆరాధనలోకి వెళ్దాం.